నమస్కారం, Vinukonda Newsకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. బ్రహ్మనాయుడు కళ్యాణ మండపంలో సెమీ క్రిస్మస్ వేడుకలు. ముఖ్య అతిథిగా హాజరైన శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు. కొనసాగుతున్న అంగన్వాడీల సమ్మె పదమూడవ రోజు వంటి కాలు మీద నిలబడి నిరసన. క్రిస్మస్ పండుగ సందర్భంగా ఆకట్టుకున్న చిత్రకారులు బి ప్రసాదరావు చిత్రం కారణ జన్ముడు చిత్రంతో శుభాకాంక్షలు. వినుకొండ పట్టణంలోని కారంపూడి రోడ్లో గల బ్రహ్మనాయుడు కళ్యాణ మండపం నందు నిర్వహించిన సెమీ క్రిస్మస్ వేడుకల్లో ముఖ్య అతిథిగా వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు హాజరయ్యారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు మాట్లాడుతూ ముందుగా క్రైస్తవ సోదర సోదరీమణులందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ప్రేమ, కరుణ, దయ కలిగిన యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకు వచ్చిన పవిత్రమైన రోజును క్రిస్మస్ పండుగ జరుపుకుంటామని అన్నారు. ఆ ప్రభు యొక్క చల్లని దీవెనలు మనందరిపై ఎల్లప్పుడూ మెండుగా ఉండే విధంగా చూడాలని ఆ యేసుక్రీస్తు ప్రభువును కోరుకుంటున్నానని తెలిపారు. అనంతరం కేక్ కట్ చేసి సెమీ క్రిస్మస్ సంబరాలు జరుపుకొని సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న దైవజనులైన పాస్టర్లకు దుస్తులు పంపిణీ చేశారు. ఎస్వి చారిటీ ఆధ్వర్యంలో ఇరవై రెండవ రోజు నిత్య అన్నదాన కార్యక్రమం చేపట్టారు. బొల్లాపల్లి మండలం మూగచింతలపాలెం గ్రామానికి చెందిన పోకా వెంకట్రావు తను స్థాపించిన ఎస్వి చారిటీ ద్వారా తన సొంత మండలము అయిన బొల్లాపల్లి మండలంలో గత ఏడాది నుంచి పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. బొల్లాపల్లి మండల కార్యాలయం వద్ద నిత్య అన్నదానంలో భాగంగా నేడు ఇరవై రెండవ రోజు రేవంత్ సాయి జన్మదినం సందర్భంగా బాలుడు తల్లిదండ్రులు ఎస్వి చారిటీ ద్వారా పేద ప్రజలకి అన్నదానం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎస్వి చారిటీ చైర్మన్ పోకా వెంకట్రావు మాట్లాడుతూ బొల్లాపల్లి మండల పేద ప్రజల కోసం నిత్య అన్నదానం మరియు మండలము అన్ని గ్రామాలలో మెడికల్ క్యాంపు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు.
వినుకొండ సురేష్ మహల్ వద్ద అంగన్వాడీ టీచర్ల సమ్మె పదమూడవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా రోడ్డుపై ఒంటికాలు మీద నిలబడి సమ్మె చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పదమూడు రోజులుగా సమ్మె చేస్తున్న ప్రభుత్వంలో ఇంతమంది అంగన్వాడీలు రోడ్డుపైకి తీసుకువచ్చినందుకు వారికి ఏమాత్రం కనికరం లేదని పేర్కొన్నారు. డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని కోరారు. అగ్ని ప్రమాద బాధితులకు వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు అండగా నిలిచారు. నూజెండ్ల మండలం పాత నాగిరెడ్డిపల్లి గ్రామంకు చెందిన దానబోయిన వెంకట్రావు, దానబోయిన శ్రీరామ్మూర్తి వారి రెండు నివాసాలు అగ్ని ప్రమాదంకు గురై పూర్తి స్థాయిలో దగ్ధం కాగా విషయం తెలుసుకున్న స్థానిక శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు ఘటనా స్థలాన్ని పరిశీలించి బాధిత కుటుంబాలకు భరోసా కల్పించారు. అలాగే తక్షణ సహాయంగా లక్ష రూపాయలు ఆర్థిక సహాయంను బాధిత కుటుంబాలకు బొల్లా బ్రహ్మనాయుడు చేతుల మీదుగా అందజేశారు. అలాగే ప్రభుత్వం తరపున వారికి ఇల్లు కట్టే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన బాధిత కుటుంబాలకు వినుకొండ నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త కొంజేటి నాగశ్రీనురాయల్ సహాయం అందించారు. నూజెండ్ల మండలం పాత నాగిరెడ్డిపల్లి గ్రామంకు చెందిన దానబోయిన వెంకట్రావు, దానబోయిన శ్రీరామమూర్తి వారి రెండు నివాసాలు అగ్ని ప్రమాదంకు గురై పూర్తి స్థాయిలో దగ్ధం కాగా విషయం తెలుసుకున్న స్థానిక వినుకొండ నియోజకవర్గం కొంజేటి నాగశ్రీనురాయల్ ఘటనా స్థలాన్ని పరిశీలించి బాధిత కుటుంబానికి భరోసా కల్పించారు. బాధిత కుటుంబాలకు ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయంను అందించారు. పల్నాడు జిల్లా నర్సరావుపేట గాంధీ పార్క్ వద్ద పదమూడవ రోజు అంగన్వాడీ టీచర్ల సమ్మె కొనసాగింది. రీలే నిరాహార దీక్షను ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కాసా రాంబాబు, సిఐటియు జిల్లా అధ్యక్షులు కె హనుమంత్ రెడ్డి, శోభారాణిలు ప్రారంభించారు. ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కాసా రాంబాబు మాట్లాడుతూ పదమూడవ రోజు నుంచి సమ్మెలో పాల్గొంటున్నట్లు అంగన్వాడీ కార్యకర్తలకు, ఆయాలకు ప్రభుత్వం తోటి చర్చలు జరిపిన విఫలమైనవి. ప్రధానమైన అంశాలు చర్చకు రానివ్వకుండా ఉత్తుత్తి అంశాలపై చర్చ జరిపి సమ్మెను విరమించుకోండి అని చెప్పి విజ్ఞప్తి చేయడం ఈ సమస్యకు పరిష్కారం కాదన్నారు. దాచేపల్లి పట్టణంలో ఇల్లు లేని నిరుపేదలకు పదమూడు వందల ఇళ్ల పట్టాలను అర్హులైన లబ్ధిదారులకు గురజాల శాసనసభ్యులు కాసు రమేష్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గురజాల శాసనసభ్యులు కాసు రమేష్ రెడ్డి మాట్లాడుతూ ఇంటి ఓనర్ ఎప్పుడు ఖాళీ చేయిస్తాడు అని బిక్కు బిక్కుమంటూ బతికే రోజులు పోయాయని, ఈ రోజున పేదల సొంతింటి కల నిజం చేయాలని ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అర్హులైన ప్రతి పేదవాడికి ఇంటి పట్టాలు అందిస్తుందని అన్నారు. దాచేపల్లి పట్టణంలోనే మూడు వేల మూడు వందల ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల పట్టాలు అందించామని తెలిపారు.
కార్యకర్తగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మేము చెప్పేది ఒకటేనమ్మా.
సంవత్సరం ఉంటాం, వచ్చే సంవత్సరం పోమంటే మళ్ళీ మరొక ఇంటికి పోవాలి, ఆ పై సంవత్సరం ఇంకో ఇంటికి పోవాలి. ఎన్ని రోజులు మారుతాం? అదే ఒక సొంత ఇల్లుంటే అది రెండు గదులు ఉండొచ్చు, మూడు గదులు ఉండొచ్చు, అదే మనకి గొప్ప. ఆ ఇంట్లో మన బిడ్డలు పెరిగి పెద్దవాళ్ళై వాళ్ళ జ్ఞాపకాలు మన తదనంతరం వాళ్ళకి ఆస్తిగా అది ఇస్తే ఒక ఐదు లక్షలు పది లక్షల ఆస్తి వాళ్ళ చేతుల్లో పెడితే రేపు వాళ్ళ చదువులకు వాళ్ళ పెళ్లిళ్లకు మన తదనంతరం వాళ్ళకు ఉపయోగపడుతుంది అనేది ఒక చిన్న ఆశ ప్రతి పేదవాడికి, ప్రతి కార్మికుడికి. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు పట్టుబట్టి ప్రతి వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఉండాలని. ఈ రోజు మీరు దాచేపల్లి పట్టణంలో పదివేలు ఇళ్లున్నాయి, పదివేలు ఇళ్ళు.
మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. ఎన్ని పట్టాలు ఇచ్చిందని లెక్క తీసా, తెలియాలి కదా. ఒక్క పట్టా ఇవ్వలేదు, ఒక్కటి. మరి మీరు అడగచ్చు, మహేష్ రెడ్డి నేను ఎమ్మెల్యే చేశావు, నువ్వేం చేశావని. ఇప్పటికీ నాలుగున్నర సంవత్సరాలు అవుతుంది నేను ఎమ్మెల్యే అయి, మీ దయ వల్ల. కానీ మీరు గ్రహించండి, నాలుగున్నర సంవత్సరాల్లో రెండు వేల ఇరవై ఇరవై ఒకటి కరోనాతోనే పోయింది. మనం ఇంటి నుంచి బయటకు రావాలంటే భయం, తిరగాలంటే భయం, నలుగురిని కలవాలంటే భయం. కేవలం ఇక్కడే కాదు, మొత్తం యావత్ ప్రపంచం కుదేలైంది. అంటే నాలుగున్నర సంవత్సరాల్లో సంవత్సరంన్నర పోతే యాభై ఐదు నెలల్లో నాకు మిగిలింది ముప్పై ఏడు నెలలు, పద్దెనిమిది నెలలు కరోనాతో పోతే ముప్పై ఏడు నెలల్లో ఈ రోజుతో కలుపుకొని గత తెలుగుదేశం ఒక పట్టా ఇవ్వలేదు. ఈ రోజుకి ఈ రోజు మూడు వేల మూడు వందల పట్టాలు ఇవ్వబోతున్నాం మనం. కేవలం పట్టాలు ఇవ్వటమే కాదు, మీరు చూశారు కాలనీ, మీరు చూస్తారనే ఇక్కడికి తెచ్చింది. ఎంత బ్రహ్మాండంగా రెండు వేల మందికి పదకొండు వందల మందికి పట్టాలు ఇక్కడ నడికుడి తొమ్మిది వందలు ఇస్తే మరి లైట్లు వేసాం, నీళ్లు బిగించాం. సరే, ప్రస్తుతానికి మట్టి రోడ్లు అవ్వచ్చు. ఒక్కొక్కరికి రెండు లక్షలు ఇస్తే ఇల్లు కట్టుకుంటున్నారు వాళ్ళు, ఒక్కొక్కరికి రెండు లక్షలు. నేను మీకు ఒకటే చెప్తున్నా, ఈ రోజు మీ పదమూడు వందల మందికి పట్టాలు ఇవ్వటమే కాదు, ఈ రోజు రాళ్లు రప్పలుగుంది భూమి, రెండు కోట్లు శాంక్షన్ చేశాం. వచ్చే ఆరు నెలల్లో రోడ్లు వేస్తాం, లైట్లు బిగిస్తాం, నీళ్లు ఇస్తాం ఈ యాభై ఎకరాలకి. కేవలం అంతేకాదు, ఇప్పుడు ఇచ్చే పదమూడు వందల ముప్పై మందికి పట్టాలు ఇచ్చిన ప్రతి ఒక్కళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి రెండు లక్షలు ఈ సంవత్సరంలోనే శాంక్షన్ చేస్తాను, పక్కా డాబాలు కట్టుకోండి, ఖచ్చితంగా ఇప్పిస్తాం. అక్కడ ఎలాగైతే అక్కడ ఎలాగైతే కాలనీ ఏర్పడిద్దో ఇక్కడ కూడా రావాలి. బహుశా పల్నాడులో రెండు వేల మూడు వేల ఇళ్ళు ఉన్న అత్యధిక పెద్ద కాలనీ దాచేపల్లిలో ఏర్పాటు చేస్తాం. కరెంట్ వచ్చిన తర్వాత, నీళ్లు వచ్చిన తర్వాత, ఇళ్లు కట్టిన తర్వాత డ్రైనేజ్ రోడ్లు కూడా వేస్తే ఒక ఉన్నతమైన కాలనీ. నేనేమి ఇక్కడ అమెరికా చేస్తాను, ఇంగ్లాండ్ చేస్తాను సొల్లు చెప్పట్లేదు. మనుషులు బతకడానికి నీళ్లు, కరెంటు, డ్రైన్లు, పక్కా డాబాలుంటే నెలకి మీకు ఏదైతే వెయ్యి రెండు వేలు ఈ రోజు రెంట్కి ఇస్తున్నారో ఆ రెంట్ ఉండదు. ఈ రోజున ఇక్కడ లక్ష లక్షన్నర ఉంది సెంటు. ఈ మౌలిక సదుపాయాలన్నీ పూర్తి చేసి రోడ్డు వెడల్పు చేస్తే ఆ లక్షన్నరే రేపు రెండు మూడు లక్షలు అవుతుంది, మీకు ఆస్తిగా మిగిలిపోతుంది. ఇలా ప్రతి విషయంలో కూడా అభివృద్ధి చేసుకుంటూ పోతున్నాం. మీకు తెలుసు, దాచేపల్లి రెండు వేల పంతొమ్మిది సంవత్సరం ముందు కాట్రవాగు ఉప్పొంగి దాచేపల్లిని ముంచేసేది. మరీ ముఖ్యంగా పదో వార్డు, తొమ్మిదో వార్డు, ఎనిమిదో వార్డు, ఏడు, ఆరు, ఒకటో వార్డు, లేదు అటు సైడు పదో వార్డు, కాట్రవాగు నీళ్లు మొత్తం మొత్తం కూడా దాచేపల్లి ఆస్తి నష్టం, పంట నష్టం. పాపం మరి వ్యాపారస్తులైతే నైట్ గనక రాత్రిపూట వాన పడితే గుండెలు అరిచేతిలో పెట్టుకొని బతికేవాళ్ళు.
కారణ జన్ముడు క్రిస్మస్ పండుగ సందర్భంగా సోదర సోదరీమణులకు శుభాకాంక్షలు తెలుపుతూ క్రిస్మస్ పండుగను ఊహించుకొని పట్టణానికి చెందిన ప్రముఖ చిత్రకారులు బి ప్రసాదరావు జీసస్ జీవిత చరిత్ర గురించి ఆలోచించి ఒక చిత్రకారునిగా జీసస్ బొమ్మ గీశారు. ఈ బొమ్మ యొక్క ప్రత్యేకత ప్రజలు గతంలో జీసస్ను సిలువ వేయటం మాత్రమే తెలుసుకొని ఉన్నారు. అందుకు విభిన్నంగా ఆలోచిస్తూ ప్రభువు అరచేతులు మేకును కొట్టుకున్నట్లు, రక్తం ప్రవహిస్తున్నట్లు నేలపైన పడకుండా పాత్ర సృష్టించి మరలా ఆకాశంలో ప్రభు దర్శనమిచ్చినట్టుగా చిత్రీకరించారు. కళాకారుడు మరియు చిత్రంలో శాంతి కపోతాన్ని కూడా చిత్రీకరించారు. ఈ చిత్రాన్ని తిలకిస్తున్న పట్టణ ప్రజలు ప్రసాద్ రావును పలువురు ప్రశంసిస్తూ అభినందించారు, కృతజ్ఞతలు తెలిపారు. VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.